సురేశః. ఓం సురేశాయ నమః. సురా ప్లస్ ఈశః is equal to సురేశః. సురా అంటే దేవతలు, ఈశః అంటే అధిపతి, నాయకుడు, ప్రభువు. సురేశః అంటే దేవతల కన్నా గొప్పవాడు, దేవతలందరినీ నియంత్రించే అధిపతి. దేవతలు స్వర్గలోకపు శక్తులు, కాని వాళ్లకన్నా మీదస్థాయిలో ఉన్నవాడు శ్రీహరి. ఆయనే సురేశః. ఇంకొక అర్థం ప్రకారం భక్తుల కోరికలు తీర్చేవారు చాలామంది ఉండొచ్చు, కాని వాళ్లలోనూ అత్యుత్తముడు, భక్తుడి చివరి లక్ష్యమైన మోక్షాన్ని కూడా ఇచ్చేవాడు ఒక్క Vishnu వే. ఆయనే సకల ఫలదాత, సర్వేశ్వరుడు. అందుకే ఆయన పేరు సురేశః. శ్రీ ఆదిశంకరులు ఈ నామానికి రెండు అర్థాలు చెప్పారు. 1. సురాణాం దేవానాం ఈశః సురేశః అంటే సర్వదేవతల అధిపతి, దేవతలకే నాయకుడు. 2. శోభనదాతృణాం ఈశః సురేశః అంటే తమ భక్తుల కోరికలను తీర్చేవారిలో ప్రధానుడు. భగవద్గీత 10:2. న మే విదుః సురగణాః ప్రభవం న మహర్షియః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. అర్థం, దేవతలు మరియు మహర్షులందరూ నా ఉద్భవాన్ని పూర్తిగా గ్రహించలేరు. నేనే దేవతలకు మహర్షులకు ఆదికర్తను. ఈ నామం భక్తులకు శుభం ప్రసాదించేవారిలో సర్వోన్నతుడు, మోక్షాన్ని ప్రసాదించగల ఏకైక పరమాత్మ ఆ శ్రీ మహావిష్ణువే అని స్పష్టం చేస్తుంది.
శరణం. ఓం శరణాయ నమః. శరణం అంటే కష్టాల్లో ఉన్నవారికి ఆశ్రయం కల్పించేవాడు. ఆశ్రయం కోరుకునేవారు ఎవరైనా వారి స్థితి లేదా అర్హతతో సంబంధం లేకుండా ఆయన రక్షిస్తాడు. దుఃఖంలో ఉన్నవారికి భగవంతుడు అంతిమ శరణాలయం. ఆదిశంకర్లు చెప్పినట్లుగా ఆర్తానాం ఆర్తిహరానాథ్ శరణం. తనను ఆశ్రయించేవారి దుఃఖాన్ని అంతంచేసేవాడు కాబట్టి ఆయనను శరణం అని పిలుస్తారు.
శర్మ. ఓం శర్మణే నమః. భగవాన్ స్వచ్ఛమైన మరియు కల్తీలేని ఆనందం లేదా సంపూర్ణ ఆనందం యొక్క స్వరూపం. శర్మ అంటే ప్రాథమికంగా ఈ అత్యున్నత ఆనందస్థితి అని అర్థం. పరాశర భట్టర్ మరియు శ్రీ ఆదిశంకరులిద్దరూ ఒకే అర్థాన్ని ఇస్తారు. పరమానంద రూపత్వాత్ శర్మ. ఆయన అత్యున్నత ఆనందస్థితిని వ్యక్తీకరిస్తారు కాబట్టి ఆయనను శర్మ అని పిలుస్తారు.
విశ్వరేతః. ఓం విశ్వరేతసే నమః.
విశ్వం అంటే సృష్టి, ప్రపంచం. రేతః అంటే విత్తనం, బీజం. అంటే భగవానుడు సర్వసృష్టికి మూల కారణమైన శక్తి. ఆయన నుండే అన్ని లోకాలు, జీవులు, సమస్త భౌతిక మరియు ఆధ్యాత్మిక వస్తువులు ఉద్భవించాయి. శంకరభాష్యం ప్రకారం విశ్వస్య రేతః బీజం యస్య సహ అంటే ఈ విశ్వానికి సృష్టిబీజం అయినవాడు భగవానుడే. ఉదాహరణకు వృక్షానికి విత్తనం ఎట్లా ఉంటుందో విశ్వానికి మూలమైన బీజం Vishnu స్వరూపం. యతౌ వాయి మాని భూతాని జాయంతే. తైత్తిరీయోపనిషత్. ఈ శ్లోకంలో సమస్త భూతాలు అంటే జీవులు ఏ సాక్షాత్తు పరబ్రహ్మ నుండి ఉద్భవించాయో ఆయనే ఈ నామానికి అంతఃపురుషార్థం.
ప్రజాభవః. ఓం ప్రజాభవాయ నమః. ప్రజా అంటే జీవులు, చైతన్యంతో కూడిన సృష్టి, మనుష్యులు, దేవతలు, జంతువులు, పక్షులు మొదలైనవి. భవః అంటే ఉద్భవించేవాడు లేదా ఉత్పత్తి చేసేవాడు. కాబట్టి ప్రజాభవః అంటే జీవులందరికీ జన్మనిచ్చేవాడు. అంటే భగవంతుడే సమస్త ప్రజల, జీవుల మూలకారణం. ఆది శంకరాచార్య భాష్యం ప్రకారం సర్వాః ప్రజాః యత్సకాశాత్ ఉద్భవంతి సహ ప్రజాభవః. ప్రజలు లేదా జీవులు ఎవరి నుండి ఉద్భవించారో ఆయనే ప్రజాభవః. ఇది భగవంతుని సృష్టికర్త రూపాన్ని మరియు ఆయన జీవులపై సార్వభౌమత్వాన్ని తెలిపే నామం.
అహ ఓం అహ్నే నమః. అహ అనే సంస్కృత పదానికి ప్రధాన అర్థం పగలు లేదా ప్రకాశం. కాబట్టి అహ అనే నామం భగవంతుని ప్రకాశ స్వరూపాన్ని, జ్ఞానరూపాన్ని, ఆత్మచైతన్యాన్ని సూచిస్తుంది. శంకరభాష్యం ప్రకారం అహా శబ్దేన దినముచ్యతే ప్రభాత స్వరూపత్వాత్ అహా అంటే అహా అంటే పగలు. పగలు ఎలా చుట్టూ ప్రకాశాన్ని విరజిమ్ముతుందో భగవంతుడు కూడా అలా ప్రకాశస్వరూపుడే. భగవంతుడు సకల చైతన్యానికి మూలం. ఆయన చైతన్యమే బుద్ధి, జ్ఞానం, కర్మలు, స్మృతి, దృష్టి మొదలైనవన్నీ ప్రకాశించే శక్తి.
సంవత్సరః. ఓం సంవత్సరాయ నమః. సంవత్సరః అంటే కాలాన్ని కొలిచే ప్రమాణం. సంవత్సర కాలం కాలగమనాన్ని సూచించే పదం. కాబట్టి సంవత్సరః అనే నామం భగవంతుణ్ణి కాలమూర్తిగా పరిగణిస్తుంది. ఆయనే కాలాన్ని సృష్టించేవాడు, నడిపించేవాడు, అతిక్రమించేవాడు. శంకరభాష్యం ప్రకారం సంవత్సరతయా జగద్ధారణకారిత్వాత్ సంవత్సరః అంటే సంవత్సరంగా, కాలరూపంగా ప్రాపంచిక చక్రాన్ని, సృష్టిని, ధార్మిక క్రమాన్ని నడిపించేవాడు కాబట్టి ఆయనకు సంవత్సరః అనే నామం. ఆయన కాలమనే రూపంలో సృష్టి, స్థితి, లయం జరిగే విధానాన్ని నియంత్రిస్తాడు.
సంవత్సరం అనేది కేవలం గణన కాదు, అది భగవంతుని ప్రబలమైన రూపం. భగవంతుడు కాలంగా మారి ఋతువులు, రోజులు, మాసాలు, సంవత్సరాలు అంటూ మన జీవన చక్రాన్ని నడిపిస్తాడు.
వ్యాలః ఓం వ్యాలాయ నమః. వ్యాల అంటే పాములు, సర్పాలు, క్రూర జంతువులు, రాక్షసాదులు వంటి ప్రమాదకరమైన ప్రాణులను సంహరించేవాడు అని అర్థం. ఈ నామం శ్రీ మహావిష్ణువు యొక్క పరిరక్షణ శక్తిని తెలుపుతుంది. ఈ నామానికి శ్రీమదాది శంకరాచార్యులు ఇచ్చిన వ్యాఖ్యానం ప్రకారం వ్యాలాతుల్యాన్ శత్రూన్ హంతి ఇతి ఇతి వ్యాలహ అంటే వ్యాల సర్పల్లాగా క్రూరమైన శత్రువులను సంహరించే శక్తిమంతుడు. ఇక్కడ శత్రువులంటే కేవలం భౌతిక శత్రువులే కాదు, మనలోని రాగ, ద్వేష, మోహ, మద, మాత్సర్యరూపమైన ఆంతర్య శత్రువులు కూడా. పరాశర భట్టర్ ప్రకారం పరాశర భట్టర్ ఈ నామాన్ని విశేషంగా భగవంతుని రక్షణ కార్యాన్ని బోధించేందుకు వాడారు. ఆయన దృష్టిలో భగవంతుడు వ్యాలవలె భయంకరమైనవాడు అయినా ఆ భయం పాపులకి మాత్రమే, భక్తులకి మాత్రం అన్నంత దయామూర్తి. అలాగే ఆయన నరకాసురుని వంటి క్రూర రాక్షసులను సంహరించడం, విరాట్ రూపం ధరించి శత్రుసంహారాన్ని చేయడం ఈ నామంలో స్ఫురిస్తుంది.
ప్రత్యయః. ఓం ప్రత్యయాయ నమః. ప్రత్యయః అనే సంస్కృత పదానికి అర్థం నిర్దిష్టమైన నమ్మకం, స్థిరమైన విశ్వాసం, నిర్ణయం, జ్ఞానం, ప్రమాణం. ఇది మనస్సులో స్పష్టంగా స్థిరపడిన ఒక సత్యాన్ని సూచిస్తుంది. ఆది శంకరాచార్యుల వారి వ్యాఖ్యానం ప్రకారం ప్రత్యయః విశ్వాసః స యతః సర్పవత్యా అహిమః న క్రమతి విశ్వాసాత్. అంటే భగవంతుని వల్ల మనలో విశ్వాసం, స్థిరత ఉద్భవిస్తుంది. భయంకరమైన అనిశ్చితి మధ్య కూడా ఆయనపై ఉన్న విశ్వాసం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. పరాశర భట్టర్ ఈ నామాన్ని ప్రత్యేకంగా శరణాగతుల విశ్వాసానికి మూలం భగవంతుడే అనే భావంలో తీసుకున్నారు. భగవంతుడు అనేక రూపాల్లో, అనేక మార్గాల్లో భక్తులలో విశ్వాసాన్ని సృష్టిస్తాడు. ఆయనపై పెట్టిన ప్రత్యయమే అనే నిశ్చల నమ్మకే శరణాగతికి మూలం. భగవంతుడు స్వయంగా ప్రత్యయ స్వరూపుడు. ఆయనను స్మరించడమే మనలో శ్రద్ధ, భక్తి, బలమైన నమ్మకం కలిగిస్తుంది.
సర్వదర్శనః. ఓం సర్వదర్శనాయ నమః. సర్వదర్శనః సర్వం అన్నిటినీ, దర్శనః చూచేవాడు లేదా గ్రహించేవాడు, అంటే అన్నిటినీ చూడగలవాడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపి దృష్టి కలవాడు. శ్రీమహావిష్ణువు సర్వాంతర్యామిగా జగత్తులో ఏ వస్తువు, ప్రాణి, ఆలోచన, గతి ఏదీ ఆయన దృష్టికి దూరం కాదు. ఆదిశంకర భాష్యం ప్రకారం సర్వద్రవ్య స్వరూప దర్శనాత్ సర్వదర్శనః.
అర్థం: ఆయనకు సర్వద్రవ్యాల, సర్వవస్తువుల స్వరూపాన్ని ప్రత్యక్షంగా చూడగల శక్తి ఉంది. అర్థం: విశ్వంలోని ప్రతి వస్తువు ఏనుధంగా ఉన్నదో ఆయనకు సాక్షాత్కారంగా తెలుస్తుంది. ఇది భగవంతుని సర్వజ్ఞత్వాన్ని మరియు సర్వవ్యాపిత్వాన్ని సూచిస్తుంది. భగవంతులు అంతర్ముఖంగా ఉన్నదానిని, బహిర్ముఖంగా ఉన్నదానిని చూడగలడు. కాల, దేశ, దిక్కు వంటి పరిమితులు ఆయనకు వర్తించవు. పరాశర భట్టార్ వ్యాఖ్యానం. పరాశర భట్టార్ భగవద్గుణదర్పణం అనే పర్యాయ వ్యాఖ్య గ్రంథంలో ఈ నామాన్ని ఇలా వివరిస్తారు. భగవంతుడు భక్తుల హృదయాల్లో ఉండే అంతర్గత భావాలను ఎటువంటి మధ్యస్థం లేకుండానే తన ఇచ్ఛాప్రకారంగా చూడగలడు. అంటే భగవంతుని అంతర్యామిత్వాన్ని మరియు హృదయ సాక్షిత్వాన్ని తెలియజేస్తుంది.
అజహ ఓం అజాయ నమః. అజహ అనే నామం మనకు రెండు ముఖ్యమైన విషయాలను తెలియచేస్తుంది. భగవానుడు జన్మరహితుడు, కాలానికి అతీతుడు. ఆయన భక్తులు జీవితాల్లో సంచరించి అజ్ఞానాన్ని, అడ్డంకులను తొలగించి వారికి జ్ఞానాన్ని, శక్తిని అందిస్తాడు. ఇది కేవలం తాత్వికంగా మాత్రమే కాదు, భక్తి మార్గంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితానికి ఇది ప్రత్యక్షమైన మార్గదర్శకత్వంగా పనిచేస్తుంది. శ్రీ ఆదిశంకరుల వ్యాఖ్యానం. అజతి గచ్చతి క్షిపతి ఇతివా అజహ. భక్తుల హృదయంలో ప్రవేశించి వారిని నడిపించేవాడే అజహ. శ్రీ రాధాకృష్ణ శాస్త్రివారి వివరణ. చలనానికి సంకేతంగా ఈ నామాన్ని అర్థం చేసుకుని 1. అజ్ఞానాన్ని తొలగించేవాడు. 2. భక్తుల దగ్గరకు వెళ్లి వారిని తన చేరుకునేలా సహాయం చేసేవాడు. 3. శత్రువులను శిక్షించే ఆయుధాలను వినియోగించే రక్షకుడుగా కూడా ఈ నామానికి అర్థం ఉన్నది. ఈ నామాన్ని నేను ధ్యానిస్తే నేను ఒంటరిగా లేను, నా జీవితానికి శాశ్వతమైన ఆధారం ఉంది, అడ్డంకులు ఉన్నా ముందడుగు వేయడానికి శక్తిని అందించే దైవత్వముంది అనే భావం కలుగుతుంది. భగవానుడు నా లోపలే ఉంటూ నడిపిస్తాడని నమ్మితే భయం తగ్గుతుంది, మార్గం స్పష్టంగా కనబడుతుంది, జ్ఞానానికి తలుపులు తెరస్తాయి.
సర్వేశ్వరః ఓం సర్వేశ్వరాయ నమః. ఈ నామానికి రెండు ప్రధాన అర్థాలు ఉన్నాయి. 1. తనను ఆశ్రయించిన వారందరికీ త్వరగా చేరేవాడు. ఎవరు ఆయనను శరణు కోరితే వెంటనే వారిని చేరి వారికి ధైర్యం, శాంతి, అనుగ్రహం ఇస్తాడు. 2. అన్ని ఈశ్వరులకు కూడా ఈశ్వరుడు. ఇతర దేవతలు, లోకాల పాలకులు తమ తమ అధికారాలలో ఉన్నప్పటికీ వారందరికీ కూడా అధిపతి ఆయనే. శ్రీ ఆదిశంకరాచార్యుల వివరణ. సర్వేషాం ఈశ్వరానాం ఈశ్వరః. అన్ని ఈశ్వరులకు కూడా అధిపతి ఆయనే. ఆయన పరమాధికారుడు. బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా ఉంది. ఏష సర్వేశ్వరః. ఆయనే సర్వాధికారుడు. ఆయనకు అతీతంగా మరెవ్వరూ లేరు.
శ్రీ పరాశర భట్టారు వారి వివరణ ఈష్ ప్లస్ వరహ is equal to ఈశ్వరః. త్వరగా అనుగ్రహాన్ని ఇచ్చేవాడు అనే అర్థం. భక్తుడు ఆయన శరణు వచ్చిన వెంటనే ఆయన వెంటనే చేరి కష్టాలను తొలగిస్తాడు. అందుకే ఆయనను సర్వేశ్వరః అని అంటారు.
సిద్ధః అంటే పూర్తిగా సిద్ధిని పొందినవాడు, సంపూర్ణంగా సాధించినవాడు. సిద్ధ్యతి ఇతి సిద్ధః అంటే కార్యాన్ని పూర్తి చేసేవాడు, లక్ష్యాన్ని నెరవేర్చేవాడు అని అర్థం. శ్రీ ఆదిశంకరాచార్యుల వ్యాఖ్యానం నిత్యనిష్పన్న రూపత్వాత్ సిద్ధః అంటే ఆయన ఎల్లప్పుడూ పూర్తిగా సిద్ధమైనవాడే. ఆయనకు సాధించాల్సినది, పొందాల్సినది ఏదీ లేదు. ఆయన శాశ్వతంగా సంపూర్ణుడు. అంతేకాకుండా ఈ అర్థాన్ని ఇలా కూడా చెప్పవచ్చు: సర్వత్రా సర్వకాలమూ విస్తరించి ఉన్నాడు. అంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఆయన ఉన్నాడు. శ్రీ పరాశర భట్టారు వ్యాఖ్యానం స్వరూపేణైవ భక్తానాం సిద్ధత్వాత్ సిద్ధః ఉచ్యతే అంటే ఆయన తన నిజస్వరూపంతోనే భక్తులకు లభిస్తాడు. ఆయనను పొందడానికి ప్రత్యేకమైన సాధనలు అవసరం లేదు. ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు.
సిద్ధిః ఓం సిద్ధాయ నమః. సంపూర్ణతను ఇచ్చేవాడు, అన్ని ప్రయత్నాల చివరి ఫలితంగా ఉండేవాడు, పరమ లక్ష్యంగా నిలిచేవాడు. భగవంతుడు మన ప్రయత్నాలకు సరైన ఫలాన్నిచ్చేవాడని శరణాగతి చేసి ఆయనను ప్రార్థిస్తే మనకు శాశ్వతమైన శాంతి, ఆనందం లభిస్తుందని మనసులో భావించి ఓం సిద్ధాయ నమః అని జపించాలి. శ్రీ ఆది శంకరాచార్యులు చెప్పిన ప్రకారం భగవంతుడు సిద్ధిహి అని పిలువబడటానికి కారణాలు. మొదటిది, ఆయనకు జీవితంలోని అన్ని రంగాలలోనూ సంపూర్ణమైన జ్ఞానం ఉంది. రెండవది, అన్ని లోకాలు, రూపాలు, శక్తులపై ఆయనకు పరిపూర్ణాధికారం ఉంది. మూడవది, ప్రతి జీవి కోరుకునే పరమలక్ష్యం ఆయన మోక్షాన్నిచ్చేవాడు. అదే నిజమైన సాధనా ఫలం. ఇతర విజయాలు, సంపద, శక్తులు, సిద్ధులు, స్వర్గ సుఖాలు ఇవన్నీ తాత్కాలికమైనవి, పరిమితమైనవి మాత్రమే. శాశ్వతమైన ఆనందం, నిత్యశాంతి, లోక దుఃఖాల నుండి విముక్తి పొందడానికి మాత్రం ఆయనను శరణిగా ఆశ్రయించి ఆయనను తెలిసికొనడం తప్ప మరో మార్గం లేదు.
సర్వాదిహి ఓం సర్వాదయే నమః. సర్వమునకు మూలకారణము, అన్నింటికీ ఆది, ప్రారంభం. సృష్టిలోని ప్రతి వస్తువు, ప్రతి జీవి, ప్రతి శక్తి ఇవన్నిటికీ మూలమైన పరమాత్మ. అన్ని కార్యాలకు, కారణాలకు కారణమైన ఆది కారణం, ఇతర వాటికి ముందు ఉన్నవాడు, కాలానికి, స్థలానికి, పదార్థానికి మనకు కూడా ముందున్న మూల కారణం.
భగవద్గీత 10వ అధ్యాయం 8వ శ్లోకంలో భగవాన్ కృష్ణుడు ఇలా చెప్పాడు: అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే. అర్థం: నేనే అన్నింటికీ మూలం. అన్ని వస్తువులు నానుంచే ఉద్భవించి నాలోనే కొనసాగుతున్నాయి. ప్రపంచంలో ఉన్న ప్రతిదానికి మూలమైన పరమేశ్వరుడు నా హృదయంలో ఉన్నాడు. ఆయన శక్తితోనే అన్నీ జరుగుతున్నాయి. ఆయనను శరణు వేడితే నా జీవితం సార్థకంగా మారుతుంది. ఇలా సర్వాదిహి అనే నామాన్ని అర్థం చేసుకుంటే ప్రపంచాన్ని చూసే దృక్పథమే మారుతుంది. ప్రతి వస్తువు వెనుక ఉన్న ఆ దివ్య మూలాన్ని గుర్తించి భక్తితో జీవించగలం.
అచ్యుతః. ఓం అచ్యుతాయ నమః. ప్రపంచంలో ఉన్న పదార్థాలు, శక్తులు, జీవులు అన్నీ కాలం, కర్మ, ప్రకృతి ప్రభావానికి లోనవుతాయి. కాని పరమాత్మ మాత్రం ఎల్లప్పుడూ తన స్వరూపాన్ని కోల్పోకుండా భక్తులను కాపాడుతూ శాశ్వతంగా నిలిచి ఉంటాడు. అర్ధవివరణ. అచ్యుతుడు అనగా 1. తన స్వరూపాన్ని, శక్తిని, స్థితిని ఎప్పటికీ కోల్పోనివాడు. శంకర భగవత్పాదులు ఇలా అంటారు: స్వరూప సామర్థ్యాత్ నచ్యుతః నచ్యవతే నచ్యవిష్యతే. ఆయన తన నిజస్వరూపాన్ని ఎప్పటికీ విడువడు, విడిచిపెట్టడు, కోల్పోవడు. 2. తన భక్తులను ఎప్పటికీ విడిచిపెట్టడు. శాంతి పరివ్రాజకంగా మహాభారతంలో చెప్పబడినట్లు యస్మాత్ న చ్యుతపూర్వోహం అచ్యుతస్తేన కర్మణా. నా కార్యం వల్ల నేను నా భక్తులను ఎప్పుడూ వదిలిపెట్టను, అందుకే నన్ను అచ్యుతుడు అంటారు. భట్టారు ఇలా అంటారు: తేభ్యః ప్రపన్నేభ్యః న అపగతః అచ్యుతః. శరణాగతులైన వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. 3. జన్మ, పరిణామం, వృద్ధాప్యం, వ్యాధి, మరణం వంటి మార్పులకు అతీతమైనవాడు. రూపం మారడం, శక్తి తగ్గడం, వృద్ధాప్యం వంటి ప్రకృతి ప్రభావాలకు లోనుకాడు. శాశ్వతంగా స్థిరంగా ఉన్నవాడు. 4. అర్జునుడు ఎందుకు కృష్ణుడిని అచ్యుతుడు అంటాడు? అర్జునునికి రథసారథిగా ఉండి అతన్ని ఎప్పుడూ పతనం చెందనివ్వడు. భక్తుడైన వానికి శరణుగా నిలిచి కాపాడేవాడు. 5. ఉపనిషత్తులోని వివరణ. పతిం విశ్వస్యాత్మేశ్వరం శాశ్వతం శివం అచ్యుతం. సమస్త జీవుల అధిపతి, శాశ్వతుడు, మంగళమూర్తి, మార్పులకు అతీతమైనవాడు.
వృషాకపిః. ఓం వృషాకపయే నమః. ప్రపంచం నాశనమయ్యే పరిస్థితుల్లో అధర్మం పెరిగినప్పుడు నీతిని, సమతౌల్యాన్ని కాపాడేందుకు ఆయన అవతరించి రక్షిస్తాడు. నీటిలో మునిగిపోతున్న భూమిని వరాహుడిగా పైకి తీయడమంటే జీవితం దారి తప్పినప్పుడు ఆయన ధర్మాన్ని రక్షించి నిలబెడతాడని అర్థం. ఆయనను శరణుగా ఆశ్రయిస్తే మన జీవితంలో కూడా ధర్మాన్ని నిలబెట్టే శక్తిని పొందగలం.
అర్ధవివరణ. 1. వృష అంటే ధర్మము. ధర్మం అన్నది జీవితం నిలబడే శక్తి. సత్యాన్ని, నీతిని, సమతౌల్యాన్ని కాపాడే శాశ్వతమైన శక్తిని వృష అని అంటారు. 2. కపి అంటే వరాహము. క అంటే నీరు, పి అంటే కాపాడటం. నీటిలో మునిగిపోతున్న భూమిని కాపాడినవాడు వరాహుడు. మహాభారతంలో ఇలా ఉంది. కపిర్వరాహశ్చ శ్రేష్ఠశ్చ ధర్మశ్చ వృష ఉచ్యతే తస్మాత్ వృషా కపిం ప్రాహ కాశ్యపో మన్ ప్రజాపతిః. అంటే వరాహ అవతారాన్ని సూచించడానికి కపి అనే పదాన్ని ఉపయోగించారు. ధర్మాన్ని వృష అని అంటారు. అందువల్ల కాశ్యప మహర్షి నన్ను వృషాకపి అని పిలిచాడు. 3. శంకర భగవత్పాదుల వివరణ. వృషరూపత్వాత్ కపిరూపత్వాచ్చ వృషాకపిలి అంటే ఆయన ధర్మస్వరూపుడే కాక వరాహ అవతారంగా భూమిని రక్షించినవాడు కూడా. అందుకే ఆయనను వృషాకపి అని పిలుస్తారు.
అమేయాత్మ. ఓం అమేయాత్మనే నమః. ఆయన అనంతుడు, అపారుడు, మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అందుకోలేనివాడు. ఆయనను గ్రహించేందుకు ప్రయత్నించినా ఆయన పరిమాణానికి మన ప్రమాణాలు సరిపోవు. ఆయన స్వరూపమే మనకు ఊహలకు మూలమైనది. భక్తితో, శ్రద్ధతో, శరణాగతితో మాత్రమే ఆయన అనుగ్రహాన్ని పొందగలం. అర్ధవివరణ. 1. అమేయ అంటే కొలవలేనిది. మా అనే ధాతువు అంటే కొలవడం. కొలమానం అంటే పరిమాణాన్ని తెలుసుకునే ప్రమాణం. అందుకే మేయ అంటే కొలిచే గుణం ఉన్నది. అమేయ అంటే కొలవలేనిది, అంచనా వెయ్యలేనిది. 2. అమేయాత్మ అంటే ఆయనను ఎంత పెద్దవాడు అని కొలవలేం. ఆయన స్వరూపాన్ని పూర్తిగా ఊహించలేం. ఆయన అనంతమైన జ్ఞానసంపత్తితో నిండినవాడు. అందరి ఊహలకు మూలమైన ఆయనను ఊహించగల సామర్థ్యం ఎవరికీ లేదు. 3. శంకరాచార్యుల వ్యాఖ్యానం. ఇయాన్ ఇతి మాతుం పరిచ్ఛేత్తుం న శక్యతే ఇతి అమేయాత్మా. ఆయనను ఏమిటి అని కొలవలేం, ఎంత ఉందో తెలుసుకోలేం. అందుకే అమేయాత్మ. 4. లలిత త్రిశతిలోని సూచన. ఈదృక్ ఇతి అవినిర్దేశ్యా. ఆమె స్వరూపానికి ఎలాంటి కొలమానాన్ని ఇవ్వలేం, పూర్తిగా వివరించలేం. 5. విరాట్ పురుష స్వరూపంగా స్వామి చిన్మయానందులు ఇలా అంటారు. జగతంతా ఆయన స్వరూపంగా వ్యాపించి ఉంది. ఎంతగా పరిశీలించినా ఆయనను పూర్తిగా అర్థం చేసుకోలేం.
సర్వయోగ వినిసృతః. ఓం సర్వయోగ వినిసృతాయ నమః. ఈ నామానికి రెండు ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. 1. అన్ని బంధాలకు అతీతుడు.
ఆయనకు ఏ విషయంపై ఆసక్తి లేదు. ప్రపంచపు సంబంధాలు, వస్తువులు, భోగాలు ఆయనను బంధించలేవు. శంకరాచార్యులు ఇలా అంటారు: సర్వసంబంధ వినిర్గతః సర్వయోగ వినిసృతః. అంటే అన్ని సంబంధాలను విడిచినవాడు, ఏ బంధానికి లోను కానివాడు. బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది, అసంగోహమస్మి పురుషః. అంటే నేను అసంగుడను, నాకు ఎటువంటి బంధం లేదు. 2. అన్ని యోగాల ద్వారా పొందగలిగినవాడు. శాస్త్రాలలో వివరణ ఇచ్చిన జ్ఞానయోగం, కర్మయోగం, భక్తియోగం వంటి వివిధ మార్గాల ద్వారా ఆయనను సులభంగా పొందవచ్చు. శంకరాచార్యులు ఇలా వివరణ ఇచ్చారు: నానా శాస్త్రోక్తాద యోగాదు ఉపగతత్వాత్ సర్వయోగ వినిసృతః. అంటే శాస్త్రాలలో చెప్పిన ఎన్నో మార్గాల ద్వారా ఆయనను చేరుకోవచ్చు. పరాశర భట్టారు వివరణ: యోగైః ఉపాయైః విశేషేణ వేదపరమ గుహైః రవ నిస్సృతః ప్రాప్తుం యోగ్యః సుగ్రహః. అంటే వేదాలు ఉపదేశించిన గూఢమైన మార్గాల ద్వారా కూడా ఆయనను సులభంగా పొందవచ్చు. శ్రీమహావిష్ణువును పొందే మార్గాలు. శ్రీమద్భాగవతం 7.5.23లో చెప్పిన 9 భక్తి మార్గాలు. శ్రవణం, ఆయన లీలలను వినడం. కీర్తనం, ఆయన గుణాలను గానం చేయడం. Vishnu స్మరణం, ఆయనను నిరంతరం ధ్యానించడం. పాదసేవనం, సేవ చేయడం. అర్చనం, పూజించడం. వందనం, నమస్కరించడం. దాస్యం, ఆయనకు సేవకుడిగా ఉండడం. సఖ్యం, ఆయనతో స్నేహంగా ఉండడం. ఆత్మనివేదనం, పూర్తిగా శరణాగతి చేయడం. ఈ 9 మార్గాలలో ఏదో ఒక దాని ద్వారా ఆయనను చేరుకోవచ్చు.